కొన్నిసార్లు కొంతమంది అంటారు, ఏంటంటే దేవుడు చిన్న వయసులోనే అన్యాయం చేశాడు అనే మాటలు. ఇందాక సైమన్ గారు ఒక మంచి మాట అన్నారు, ఏంటంటే మనం అనుకున్నప్పుడు చనిపోము, చద్దామనుకున్నా తల్లిదండ్రులు తిడతారు, చావరంటే సస్తామా, జరగదు. ఆయన టైం ఒక టైం ఉందో టైంలో క్లోజ్ అయిపోవాల్సిందే. బైబిల్ ఒక మాట చెప్తుంది, నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారు చరణం చదవండి ఒకసారి.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునిపే నా దినములన్నయు నీ గ్రంథములు లిఖితములాయను.
నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను.
చూడండి, నియమింపబడిన దినములు ఒకటైన కాకమునిపే నా దినములు అన్నీ కూడా నీ గ్రంథములు ముందుగానే లిఖిత లిఖించేసి రాసేసాడు.
లిఖితములాయెను.
అంటే శ్యాంబాబుకి పలానా రోజు, పలానా సంవత్సరం, పలానా టైము అవి రాసి పెట్టిన తర్వాత నువ్వు ఒకవేళ డబ్బులు ఉన్నాయి కదా రాయవీలును తీసుకువెళ్ళినా, ఇంకా డబ్బులు నేను ఫ్లైట్లో అమెరికా తీసుకువెళ్ళినా, నో, ఆ టైంకి ఆయన వెళ్ళిపోవాల్సింది అంతే రూల్. అర్థమవుతుందా? ఆ టైంకి వెళ్ళిపోవాలి. దానికి నువ్వు అంటే అబ్బా ఇలా చేస్తే బతికేవాడేమో పిచ్చి మాటలు. మనం చాలాసార్లు ఇందాక సైమన్ గారు అన్నారు కదా, అటు వెళ్ళాలి అనుకున్న ఇటు వెళ్తే బతికేవాడు అని. అవి కాదు, ఆ టైం దేవుడు పెట్టాడు ఈ టైంలో అంతే. నువ్వు ఏ హాస్పిటల్ తీసుకెళ్తానికి ప్రయత్నం చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఆ టైంలో జరిగిపోవాల్సిందే, జరిగిపోద్ది అంతే. అయితే ఈ లోపు ఏం చేయాలని చదువుకున్నప్పుడు వరకు సేవకుల ద్వారా మనం విన్నాము, యేసుని నేను పాపిని ఒప్పుకొని అంగీకరించబడగలిగిన వారికి మాత్రమే ఆ ఛాన్స్ ఉంది. కాబట్టి దేవుని యొక్క సన్నిధి ముందుగానే ఒక రాసి పెట్టాడు, ఎప్పుడు చనిపోతామో ఎప్పుడో ఏంటో టైంతో సహా. ఆ టైంలో ఎవరు ఆపటం వారి తరము కాదు. అందుకని ఎప్పుడు వాక్యాలు చదువుకుంటాం, నీతి మంతుని జ్ఞాపకం చేసుకుంటాం ఆశీర్వాదకరమగును అని చెప్పి సామెతలు పదిహేడులో మనం చూస్తాం.
ఆశీర్వాదం.
ఇప్పుడు చెప్పుకున్న మాట, ఆ మాటల నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరం అనే మాట తెలుసా మీకు? తెలుసు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వాక్యం తెలుసు తెలుసు వాళ్ళందరూ చేతి ఎత్తండి ఒకసారి. మామూలుగానే అడిగాను, ఆ మాట వింటుంటాం కదా. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమగును అన్నప్పుడు మనమందరం ఇక్కడికి వచ్చాం. ఎవరిని జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాము చెప్పాలి, పెద్ద చెప్పండి. శ్యాంబాబుని అందు అవునా? శ్యాంబాబుని జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం, బొల్లిపో శ్యాంబాబుని జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం. మరి ఆ మాట ప్రకారంగా ఎప్పుడు వాక్యాల్లో ఒకటి ఉంటుంది బైబిల్లో, ఏమని? రోమా మూడు పదకొండులో ఏముంటుంది?
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నాడే. మరి ప్రపంచంలో నీతిమంతుడైన వాడు లేడని బైబిల్ చెప్తుంటే మీరు నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్న ఆశీర్వాదం ఏంటి? మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అదే పది ఏడు సామెతలు మనం చదువుకున్న దాంట్లో కొంచెం కింద మాట ఉంటుంది, చదవండి. సామెత పదిహేడులో నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరమగును.
భక్తిహీనుల పేరు
తర్వాత కింద ఏం రాశాడు?
భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టి.
భక్తిహీనుల పేర్లు ఆయనకి అసహ్యం అంట. భక్తిహీనుల పేర్లు. నన్ను ఇటు తిరుగు నాన్న, నీకోసం ఇందాక నుంచి ఎదురు చూస్తున్నా, ఇటు తిరుగు.
భక్తిహీనుల పేర్లు అసహ్యత పుట్టును అన్నాడు కదా. దేవుడికి ఎవరి పేర్లు ఇష్టం అని అర్థమైంది? నీతిమంతుల పేర్లు. భక్తిహీనుల పేర్లు అసహ్యత పుట్టునంటే బైబిల్లో లూకా సువార్తలో పదహారో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. లూకా పదహారు పంతొమ్మిది చదవండి, సింపుల్, త్వరగా చదవండి.
ధనవంతుడు ఒకడుండెను.
ధనవంతుడు ఒకడుండెను,
అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము. చాలు, ఈ టాపిక్ మీకు తెలుసు. ధనవంతుడు అనేవాడు బైబిల్లో పదహారు అధ్యాయం ఆ పంతొమ్మిది నుంచి ఉంటుంది టాపిక్. ఆ తర్వాత లాజరు కూడా ఉంటాడు. ఇక్కడ మీరు బాగా గమనించండి, ఇతను ధనవంతుడు భక్తిహీనుడా లేకపోతే భక్తిపరుడా?
భక్తిహీనుడు.
అందుకే నేను చదువుకున్న సామెతలు పదిహేడులో భక్తిహీనుల పేర్లు ఆయనకి, అందుకని పేరు లేదు.
భక్తిహీనుల పేరు అసహ్యత.
చూసారా మీరు? పేరు ఉంది అక్కడ? లేదు. చాలా క్లియర్గా చదువుతున్నాం మనం. అలాగే అదే లూకా సువార్తలో పదిహేడో అధ్యాయంలో ముప్పై రెండో వచనం చదవండి. పదిహేడు ముప్పై రెండు.
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
లోతు చాలండి. లోతు గురించి మనకు తెలుసు. లోతు గురించి తన కుటుంబం గురించి దేవుడు చెప్తున్నాడు. సొదొమ గొమొర్రాల పట్టణం నాశనం చేయబోతున్నాను, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెబుతూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? వెనక్కి తిరిగి చూడొద్దన్నాడు. అందరూ బాగానే వెళ్తున్నారు, ఎవరు తిరిగి చూశారు
లోతు భార్య.
అంటే వెనకాల ఏం దాచిపెట్టిందో మా ఆ మహాతల్లి నాకు అర్థం కాదు. కానీ ఒకడంటే ఇల్లంతా కాలిపోతుంది, ఇల్లు కాలింది అని అంటాడు, దాంట్లో చుట్ట కాలింది అని అడుగుతున్నాడంట. అంటే ఇల్లు కాలిన దాని వల్ల నా కన్నా నష్టం వీడి మనసులో ఏం నష్టం ఉంది అలాగనమాట. అక్కడ లోతు తన భార్య వెనక్కి తిరుగుతూ తిరిగినందువల్ల ఏమైపోయింది? ఉపస్తంభం. అందుకని పేరు రాశాడు అక్కడ, భక్తిహీనుల పేరు అసహ్యత దేవుడికి. ఈరోజు భక్తి పరుడుగా ఉన్న వాళ్ళ పేరు రాస్తాడు. అయితే నీతిమంతుడు ఎవరు లేరని బైబిల్ చదువుకున్నాం కదా, మరి నీతిమంతులు ఎవరు? నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై ఏడు చరణం, నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై ఏడు చరణం సుగుణ చదవాలి. నూట ముప్పై ఎనిమిది చరణం, నూట పదిహేను నూట పదిహేను పంతొమ్మిది నూట ముప్పై ఏడు.
యెహోవా
యెహోవా ఎవరంటే నీతిమంతుడు?
నీవు నీతిమంతుడవు.
తండ్రి అయిన దేవుడు. సుగుణ ఎవరు నీతిమంతుడు? వాళ్ళిద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుంటున్నారులే, నాకు చూడు. యెహోవా నీవు నీతిమంతుడు. అర్థమవుతుందా? తండ్రి అయిన దేవుడు నీతిమంతుడు అండి. తండ్రి అయిన దేవుడు నీతిమంతుడు, మర్చిపోద్ది మాట. నీతిమంతుడు అంటే మనుషులు కాదు, మనుషుల్లో ఒకడు కూడా నీతిమంతుడు అంటే ఒకడు లేడు అన్నాడు. అంటే మన వాక్య ప్రకారంగా చూడగలిగితే మనుషులందరూ కూడా ఏమన్నాడు? రోమా మూడు ఇరవై మూడులో కూడా ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తారు.
పాపము చేశారు. అందరిలో పాపము
అందరూ అంటే ఎవరు?
ప్రపంచంలో
అందరూ. ఇక్కడ ఉన్న నేనైనా మీరైనా ప్రతి ఒక్కరూ ఎవరు పుట్టిన జన్మంతోనే.
పాపము
కాబట్టి ప్రతి ఒక్కరు ప్రపంచంలో దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలు, పట్టణాలు ప్రతి చోట ఉన్న వాడు ఏ కులమైనా, పొడవైన, పొట్టైన, నలుపైన, మాల, మాదిగ, కమ్మ, రెడ్డి, మంగళి, బ్రాహ్మణైనా లేకపోతే కౌంట్లైనా ప్రతి ఒక్కరు ఏమై ఉన్నారు?
పాపి.
పాపులు. ఇలాంటప్పుడు నీతిమంతుడు లేనప్పుడు ఆ నీతిమంతుడు కాదు అని చెప్పడానికి నీతిమంతుడుగా ఒక్కడే కనబడుతున్నాడు. తండ్రి అయిన దేవుడు అక్కడ నీతిమంతుడు.
అదే తండ్రిని దేవుడికి తన ప్రియకుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు కదా, ఆయన గురించి చూడండి ఒకసారి. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఏడు, లూకా ఇరవై మూడు నలభై ఏడు, లూకా ఇరవై మూడు నలభై ఏడు.
శతాధిపతి జరిగినది చూచి
శతాధిపతి జరిగినది అప్పటికే యేసుప్రభు సిలువలో వేసేసారు. సిలువ వేసిన తర్వాత శతాధిపతి అంటున్నాడు, వంద మందికి అధికారి.
ఈ మనుషుడు
ఎవరిని చూసి? యేసుప్రభుని చూసి ఏమంటున్నాడు తెలుసా?
నిజముగా నీతిమంతుడు
నిజముగా నీతిమంతుడండి. ఎవరు?
ప్రభువైన
యేసుప్రభు వారు. నీతిమంతుడు అనే పేరు తండ్రి దేవుడికి ఉంది, తన ప్రియకుమారుడికి వచ్చిన ఈ లోకంలో యేసుప్రభుకు మాత్రం ఉంది. ఆయన మాత్రం నీతిమంతుడు. అది దేవుడు పెట్టిన పేర్లు కలిగిన వాళ్ళలో నీతిమంతుడు అని ఆయన చెబితే, ఎవరు? దేవుడు చెప్తే వాళ్ళు నీతిమంతులు కావచ్చు. మళ్ళా అలాంటి వాళ్ళు ఒక ఇద్దరు పేర్లు జ్ఞాపకం చేస్తాను, ఎందుకంటే నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను కాబట్టి రెఫరెన్స్లో చెప్తున్నా, ఎవరిస్తే టైం సరిపోదు కాబట్టి. బైబిల్ ప్రకారంగా చాలా విషయాలు మన కళ్ళ ముందు కనపడుతున్నప్పటికీ కూడా ఒకసారి మనం చాలా జాగ్రత్తగా గమనించగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగో వచనం,
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి అది అర్పించాడు.
దేవుడు అతని అర్పణమును గూర్చి
దేవుడు అతని అర్పణమును గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని.
సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను.
చూసారా ఎంత మంచి మాట? నీతిమంతుడని పేరు దేవుడికి ఉంది, దేవుడి తర్వాత తన ప్రియకుమారుడికి వచ్చిన ఆయనకు ఉంది. అయితే ఇప్పుడు ఆయన పేరు పెడుతున్నాడు, ఎవరికి పెట్టారు పేరు? హేబేలు. హేబేలు అన్నదమ్ములు ఉన్నారు, కయీను హేబేలు తెలుసు మనకి. కయీను యొక్క పద్ధతి అంతా కూడా అతను ఇచ్చిన అర్పణం గురించి వింటాం, హేబేలు అర్పణం గురించి వింటాం. కానీ హేబేలు అర్పణ అంగీకరించిన దేవుడు అతని విశ్వాసాన్ని బట్టి ఏమంటున్నాడు చెప్పండి? నీతిమంతుడు. ఎవరు? హేబేలు అండి నీతిమంతుడు. విశ్వాసం బట్టి నీతిమంతులు అవుతారు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మనం నీతిమంతులు కాదు, అయితే మనకు కూడా ఏముంటే నీతిమంతులు కాగలమని చెబుతుంది ఈ వాక్యము? విశ్వాసమును బట్టి. అర్థమవుతుందా? విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టమై ఉంట అసాధ్యం.
అసాధ్యం.
కాబట్టి ఈ మాటను మర్చిపోవద్దు. ఆ సందర్భాన్ని మనం పురస్కరించుకుని ఒకసారి కొంచెం ముందుకెళ్దాం. ఆది కాండము ఏడవ అధ్యాయం మొదటి వచనం. ఆది కాండం ఏడవ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని గనుక
యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని. ఎవరి గురించి మాట్లాడుతున్నాను?
నోవహు
నోవహు. తండ్రి దేవుడు నీతిమంతుడుగా ఉన్నాడు, మనుషులు లేరని చెప్పుకుంటూ చదువుకున్నాం. తర్వాత రెండవది తన ప్రియకుమారుడుగా యేసుప్రభు వారు ఉన్నారు నీతిమంతుడుగా. ఆయనే నీతిమంతుడు జాబితాలో చేర్చిన వాళ్ళలో ఒకళ్ళని చూసాం. ఫస్ట్ ఎవరు? హేబెలును చూసాం. రెండవది ఎవరు? ఇక్కడ నోవహును చూసాం. అదే ఆదికాండం ఆరు తొమ్మిది చదవండి ఒకసారి. ఆరు తొమ్మిది.
నోవాహు వంశావళిదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడను
నోవాహుకి పే ఏం పేరు పెట్టాడు దేవుడు?
నీతిపరుడు తన తరంలోనే
నీతిపరుడు. ఆ తరములో అంత నింద లేని వాడిగా ఉన్నవాడు ఎవరైనా ఉన్నారంటే నోవాహు మాత్రమే. అర్థమైందా? కాబట్టి ఈ నోవాహు నీతిమంతుడని ఎవరి పేరు ఎవరు చెప్తున్నారు ఇక్కడ? దేవుడు సాక్ష్యం ఇస్తే చెప్పాల్సిందే. నీవు నేను ఒకలా అనొచ్చు, నాకు ఇష్టమైన వాళ్ళని చూసి బా ఎంత నీతిమంతుడు అంటే పెళ్లి చూపులకు చూస్తుంటే తెలుస్తుంది వాడు తెల్లగా ఉంటాడు, పండుగ ఉంటాడు, అందంగా ఉంటాడేమో ఒకవేళ, లేకపోతే ఆవిడ కూడా చాలా అందంగా ఉంటుందేమో. వాళ్ళు ఆయన చెప్తారు, ఏమండి ఆ అబ్బాయి ఎంత మంచోడు అంటండి, ఆ అబ్బాయిని పెళ్లి సంబంధం అంతా కుదిరిపోయిందని ఇలా మాట్లాడుకుంటాం. ఏ ఎలా చెప్పావు నువ్వు అంటే, అబ్బా పెద్ద ఉద్యోగం అంటే అండి అది అది అంట వాళ్ళ దృష్టిలో. రెండవది ఎంత అందంగా ఉంటారండి అది. మూడవది కోటీశ్వరుడు అండి, రెండు కార్లు ఉన్నాయండి. ఇవే చెప్తారు తప్ప ఎక్కడైనా సరే అంత గొప్పగా వేరే చెప్తారు స్పిరిచువల్గా చెప్పరు. అందుకని పెళ్లి చూపుల్లో నీకు ఏబిసిడీలు వచ్చా అంటారంట. ఏబిసిడీలు అంటే నాకు ఎందుకు రాదన్నా అంటే ఒకడు. ఇంతకీ ఏబిసిడీలు ఏంటి? ఏ అంటే ఏజ్, బి అంటే బ్యూటీ, సి అంటే క్యాస్ట్, డి అంటే డౌరీ. ఈ మాత్రమే అడుగుతారు చూడండి. ఇంకా మిగతా ఏమైనా అడిగినట్టు ఎప్పుడైనా చూస్తారా? ఇంకోటి అడుగుతారు, ఈ అంటే ఎడ్యుకేషన్ చదువు, ఎఫ్ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఇంతవరకు అడుగుతారు. కానీ చివర ఒకటి ఉంది, ఏంటది? జి అంటే జడ్ కాదు, అప్పుడు చివరి కాదు, ఆ చివరి కాదు, దీని తర్వాత జి అంటే గాడ్. ఇన్ని అడిగిన తర్వాత దేవుణ్ణి నమ్ముకున్నారా, పరిశుద్ధులుగా ఉన్నారా? ఎందుకుంటారు? అన్ని ఉంటే అన్ని ఉంటే దేవుళ్ళ లోతుగా ఉండరు. ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇచ్చేయాలి? దేవుని యొక్క సందర్భానికి ఇచ్చినప్పుడే మిగతావన్నీ తర్వాత చూడాలి. కానీ ఫస్ట్ మనం చూసిన తర్వాత అయ్యి బాబు ఆ అబ్బాయి ఎంత మంచోడు తెలుసా, ఎవరు చూసారు? మనసు చూసావా? ఎవరు చూడలేమండి మనం. అందుకనే దేవుడు చూడగలరు కాబట్టి యోహాను రెండు ఇరవై నాలుగులో ఏమంటాడు?
మనుషుల ఆంతర్యం ఆంతర్యం
యేసు మనుషుని ఆంతర్యాన్ని ఎరిగినవాడు. మనం ఏం చూస్తాం? పై రూపాన్ని చూసి మంచోడు మంచిది అంటారు కదా. పెళ్ళైన క్రొత్తలో ఉన్న ఆ ప్రేమను తర్వాత తరిగిపడడం గల కారణం కూడా అదే. ఎంతో చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. వాడు చూస్తే చాలా భయంకరంగా ఆ దున్నపోతులో నల్లగా ఉన్నా కానీ కోరుకున్నాము ఎలా కావాలి? దొండపండు, మామిడి పండు, అన్ని పళ్ళే. తర్వాత కుళ్ళిపోద్ది పండు అయిన తర్వాత కదా. ఇంత మైండ్ సెట్ ఉంటుంది చాలామందికి. కానీ వాక్యంలో మనం చూడగలిగేటప్పుడు చాలా చక్కగా దేవుడు చూస్తున్న చూపెట్టి మనుషుని ఆంతర్యాన్ని చూస్తాడు. ఆంతర్యాన్ని, బాహ్యరంగం చూడు. అదే యిర్మీయా గ్రంథం పదిహేడు వచ్చి పది వచనంలో చూడండి, దేవుడు ఇంకా ఏం చూసి పరీక్షిస్తున్నాడు రాస్తాడు ఇక్కడ పదిహేడు పది, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను.
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చెప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను.
ఏంటంటే ఏం పరిశోధిస్తాడు? మనం ఏం పరిశోధిస్తాం చెప్పండి?
హృదయమును పరిశో
ఆ డ్రెస్ అపిరెన్స్, ఆ మేకప్, లేకపోతే ఆ నడక. బా కొంత పెళ్లి చూపులు చూస్తుంటాం కాబట్టి చెప్తున్నా. మా కళ్ళ ముందే మాకు తెలిసిన ఒక అమ్మాయికి పెళ్లి చూపులు చూస్తే ఆ పెళ్లి కూ కొడుకు తండ్రి తల్లిదండ్రులు అమ్మ ఈ సందులో ఇలా నడువు నడిపిస్తున్నారు, మళ్ళీ హై హీల్స్ నడువు, మామూలుగా నడువు, నువ్వు ఒక పాట పాడు.
ఎవరు మన క్రిస్టియన్సే, దేవుని బిడ్డలే. ఇవన్నీ అడుగుతున్నాను ఏంటి ఇప్పుడు? కాళ్ళు ఏమన్నా కుంట్లోళ్ళేమో, అసలు మోగదేమో, మాట్లాడటం అంటే మాట్లాడుకుని సైలెంట్గా ఉన్నారనుకో అమ్మాయిలు, మళ్ళీ పాట పాడాలంట. నేను చూశాను, మళ్ళీ లేదు అమ్మా నీతో ఫోటో దిగలంత రా అంటారు. ఎందుకు? హైట్ కోసం. నిజంగా ఫోటో అనుకున్నా నేను నేను మోసపోయిన ఒకసారి ఒకసారి పెళ్లి సంబంధం, అందుకు చెప్తున్నాను. అంటే మైండ్ సెట్ ఎక్కడుంది వాళ్ళది? పై రూపమే. కానీ దేవుడు హృదయమును పరిశుద్ధించేవాడు, అంతరింద్రియములు లోపల అవయవాలు కూడా పరీక్షించేవాడు.
అంతరింద్రియం పరీక్షించు.
ఆయన ల్యాబ్ వేరండి, ఆయన ల్యాబ్ టెక్నీషియన్ మామూలు టెక్నీషియన్ కాదు, ఆయన మొత్తం స్కాన్ చేసి పడేస్తారు అంతే. అర్థమవుతుందా? అది చూసిన ఆ దేవుడు నీతిమంతుడనే పేరు హేబెలుకి పెట్టాడు, నీతిపరుడనే పేరు నోవహుకు పెట్టాడు. అర్థమైందా? ఇప్పుడు చాలా జాగ్రత్తగా యాకోబు పత్రికకు వద్దాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యాకోబు రాసిన రెండవ రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు
మన పితరుడైన అబ్రహామును తన కుమారుని ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన, ఆ దేని వలనంట?
అతడి క్రియల వలన నీతిమంతుడని క్రియల వలన
క్రియల వలన. విశ్వాసం బట్టి నీతిమంతులు అవ్వచ్చు, క్రియల వలన.
క్రియల వలన
అంటే ఈయన ఏం చేశాడు తెలుసా? పదిహేను ఆరు ఆది కాండంలో ఒక మంచి మాట, యెహోవాను ఆదాము ఏం అబ్రహాం చేశాడు? నమ్మాడు, అది అతనికి నీతిగా.
నీతిగా
నీతి పడవడానికి కారణం నమ్మకములో వచ్చిన క్రియలు వేరండి. దేవుడు క్లియర్గా చెప్తున్నాడు ఈ నీతిమంతుడని. అలాంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే మనకేంటి ఈరోజు ఆశీర్వాదం.
ఆశీర్వాదం.
అదే ఇరవై ఐదో వచ్చిన చదవండి, యాకోబు రెండు ఇరవై ఐదు చదవండి.
అటువలనే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని దూతలను
అటువలనే రాహాబని వేశ్య కూడా, ఎవరనంట? మీ అందరు తెలుసు, రాహాబుని వేశ్య ఇంటికి వేగుల వారు వచ్చారని చెప్పేసి ఆ చేర్చుకుని దాచేసిన తర్వాత ఆ చుట్టుపక్కల వచ్చి ఏంటి మీ ఇంటికి వాళ్ళు వాళ్ళు వచ్చారు కదా అంటే, ఆవిడ వెంటనే ఒక మాట అంటుంది, మీరు చెప్పింది కరెక్టే, మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమే. మళ్ళా వెంటనే వాళ్ళు ఏమైపోయారు?
వెళ్ళిపోయి వెళ్ళి తెలియదు.
వెళ్ళిపోయారు. మీరు వెళితే మీకు దొరుకుతారు అని చెప్పేసి వాళ్ళు చెప్పగల నిజమేననుకో. వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే వీళ్ళని తప్పించేసింది. రాహాబని వేశ్య దాని క్రియలను బట్టి ఏమైపోయింది? ఆవిడ నీతిమంతురాలు అయిపోయింది. ఈరోజు నేను చెప్పే మాట, నీతిమంతులు జాబితాలో ఉన్న ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి మెట్టు అర్హత ఉంది అని అర్థం. మరి నీతిమంతులుగా ఉండక ముందు ప్రపంచంలో ఎవరు నీతిమంతులు లేరు. ఇంతవరకు ఒక ఎత్తు అయితే నీతిమంతులుగా అయిన తర్వాత నీతిమంతులు జ్ఞాపకం చేసుకుంటే ఏంటి మనకి ఆశీర్వాదం.
ఆశీర్వాదం.
ఇందాక శ్రీధర్బాబు గారు చెప్పినట్టుగా కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు చూస్తే, నేను నీకు అప్పగించిన దాన్ని ప్రభువుల పొందుతున్నని చెప్తూ రొట్టె విరిచిన తర్వాత ఇది చేసినప్పుడల్లా నన్ను జ్ఞాపకం అంటే ప్రతి మాట వింటే ఇరవై ఆరు వచనం చివరిలో మీరు ఇది ఎప్పటి వరకు చేయాలంట?
జ్ఞాపకం చేసుకో.
ఆ మరణము గురించి ప్రచురించాలి ఆ చివరి వరకు కూడా అని చెప్తాడు.
వరకు
అంటే ఆ చదవమ్మా ఇరవై ఆరు వచనం.
ప్రభు వచ్చు వరకు. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రను త్రాగినప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించి
ఆ రొట్టె తిని ఈ పాత్రను తాగినప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రభు వచ్చే వరకు ఇది చేస్తే నువ్వేం చేసినట్టు ఇప్పుడు చాలా క్లియర్గా అక్కడ రాస్తున్నాడు, దేవుని జ్ఞాపకం చేసుకున్నట్టు లెక్క. నీతి మంతుని ఏం చేయాలి మనం?
జ్ఞాపకం.
జ్ఞాపకం చేసుకుంటే ఇది జ్ఞాపకం చేయాలి. నీతి మంతుడు ప్రభు అయినా యేసుక్రీస్తు ప్రభు అని చెప్పారు కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటే నీకు నాకేమొస్తుంది? ఆశీర్వాదం. ఇంతవరకు బాగానే ఉంది. నేను ముగిస్తూ ఒక మాట చెప్తున్నాను. మరి మనం అందరం పాపులమే కదా, మరి పాపులకు మనం నీతిమంతులు కాలేమా? అంటే నీతిమంతులు ఆయనే కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం వస్తుందంటే, లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై రెండవ వచనంలో ఒక దొంగ ఉంటాడు. ఆ దొంగ యేసు ప్రభువారితో ఒక మాట అంటాడు. చదవమంటా అంటే ఆ మాట చదవండి, నా ఇరవై మూడు నలభై రెండు.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకున్నామని అనెను.
చూచి యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నామని అనెను.
అందుకు ఆయన వారితో, నేడు నీవు
అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో పారదేశంలో.
కూడా పరదేశిలో
చాలండి. ఎవరి గురించి మాట్లాడుతున్నమాట? ఇద్దరు దొంగలు. ఒక దొంగ అంటున్నాడు, నీకు నిజంగా దేవుని కుమారుడైతే నువ్వు నువ్వు రక్షించుకుని నన్ను కూడా రక్షించంటే, రెండో దొంగ అంటున్నాడు, తప్పు తప్పు, ఆయనకి అది అర్హత లేదు, మనకి మాత్రం అర్హత, మనం దొంగలం కాబట్టి అంటూ, తండ్రి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం చేసు
అసలు చూడండి, జ్ఞాపకం ఎవరిని చేసుకుంటున్నాడు ఇక్కడ? ఈ దొంగ ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు?
ప్రభు నీతి
నీతిమంతుణ్ణి. అది అర్థం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఏమొస్తుంది?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. వెంటనే ప్రభు ఏం చేశాడంటే, నీకు మూడున్నర ఎకరాలు పలానా చోట రాసేసానని రాసేసాడు. అంతేనా? మన ఆశీర్వాదం అది. మన ఆశీర్వాదాలు ఏంటి చెప్పండి, చెప్పండి ఏంటి ఆశీర్వాదాలు? ఒక ఇల్లు కొంటే, ఒక బంగ్లా కొంటే, ఒక కారు కొంటే, లేకపోతే ఒక సైట్ కొంటే, అబ్బా దేవుడు ఎంత ఆశీర్వదించాడండి, మా ఫ్యామిలీ మామూలు కాదండి, ఎప్పుడు విమానంలోనే తిరుగుతూ ఉంటారండి, అటు నుంచి అటు వెళ్ళిపోతాడండి వాడు అన్నట్టుగా మనం చెప్పుకుంటామంటే ఏం చెప్పుకుంటున్నాం మనం? భౌతికమైన వాటిని చెప్పుకుంటున్నాం. కానీ ప్రభువు యొక్క ఆశీర్వాదం ఏంటి ఇక్కడ? నేడే నీవు నాతో పరదైసు. అది ఆశీర్వాదం అంటే. కోట్లు ఖర్చు పెట్టిన రాలేని ఆశీర్వాదం ఎక్కడ వస్తుంది? దేవుని నమ్మి నీతిమంతులు మార్చడం వల్ల వస్తుంది. అయితే ఇప్పుడు మనం నీతిమంతులు కావాలి కదా. నీతిమంతులు కావాలంటే ఈ బందిపోటు దొంగ అనేవాడు ఎంత ఈజీగా నీతిమంతులు అయ్యారు చూడండి. బాప్తిస్మానికి కూడా ఛాన్స్ లేని టైం అది కదా. బాప్తిస్మం తీసుకుంటేనే అని అనేవాళ్ళకి ఛాన్స్ లేనప్పుడు ఛాన్స్ ఉంది అతనికి. ఆ టాపిక్ చెప్పాలంటే చాలా సందర్భాలు ఉన్నాయి, కానీ నేను దాని గురించి ఎక్కువ చెప్పను. ఇతను ఇతను ఎవరంటే ఈ యొక్క దొంగ తండ్రి గురించి ఒక చరిత్ర ఉంది. ఆ తండ్రి ఒకప్పుడు బందిపోటు దొంగ. ఆ బందిపోటు దొంగ ఉన్న ఆ దొంగ ఎప్పుడు దొంగతనాలు బాటసార్లు, అడవుల్లో వెళుతున్న బాటసార్లను వెంబడించి వాళ్ళ దగ్గర కావాల్సినవి కూడా దొంగిలించి వీళ్ళు బతుకుతూ ఉండేవారు.
ఆ జరుగుతూ ఉండగా కాలగమనం వీళ్ళకి చంటి బిడ్డ ఉంటారు ఈ దొంగకి. అప్పుడు యేసు ప్రభు వారు జన్మించిన తర్వాత మరియమ్మ యోసేపు ఆ మార్గమున నడుచుకుంటూ వెళతారు. వెళుతూ ఉండగా వెంటనే ఈ దూరం చూసిన ఈ బాటసారి, అదే దొంగ ఉన్నాడు కదా వాళ్ళ నాన్న, అతను చూసి అరే ఎవరు వస్తున్నారు, మనకు పంట పండింది, ముగ్గురు వస్తున్నారు, ఇద్దరు వస్తున్నారు ఏకంగాని దగ్గరికి రాగానే ఆ మూట అనుకుంటే మూట కదా ఎవరు? యేసు ప్రభు. వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చి దొంగ ఏమైనా ఉన్నాయని చెప్పి గొడవ పడుతుంటే లోపల నుంచి ఆ చిన్న పూరు గుడిసె నుంచి వాళ్ళ భార్య వచ్చి చంటి బిడ్డను చూసి, ఎంతైనా ఆడదు కదా బిడ్డ అంటే అన్న చూసి పిచ్చోళ్ళలాగా ఉన్న ఏంటి ఎలాంటి వాళ్ళని నువ్వు అడ్డే పెట్టేదని చెప్పి వాళ్ళ భర్తని వారించి లోపలికి తీసుకెళ్ళింది. ఆ బిడ్డ ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆ బిడ్డకి స్నానాలు అప్పుడు ఆ రక్తపు ఏమంటారు దాన్ని, పొట్టి వస్త్రాలతో ఉండటం జరిగింది. స్నానం చేయించడానికి తీసుకెళ్ళిన తర్వాత స్నానం చేయించి తీసుకొస్తుంటే వీళ్ళకున్న చంటి బిడ్డకి ఒంటి నిండా భయంకరమైన చిన్ననాటి నుంచే భయంకర జబ్బుతో కురుపుతో ఉన్న బాడీ. యేసు ప్రభు వారిని ఆ నీళ్ళలో స్నానం చేసుకుని తీసుకొస్తుంటే ఆ నీటి చుక్కలు ఈ బిడ్డ మీద కొన్ని పడడం జరిగింది. ఎప్పుడైతే పడే పడిన చోట వెంటనే ఆన్ the స్పాట్లో హీల్ అయిపోవడం జరిగింది. స్వస్థత చూసి ఆ తల్లి ఆశ్చర్యపోయి మరలా యేసు ప్రభు వారిని ఆ బిడ్డకి ఎదురుగుండా పైన పెట్టి పైనుంచి నీళ్లు చెంబుతో బాడీ అంతా పోసేసింది. ఆ నీళ్ళన్నీ వాళ్ళు ఎక్కడికి వచ్చి పడ్డాయి? ఆ బిడ్డ మీద పడగానే ఆ బిడ్డ స్వస్థత వచ్చింది. అప్పటి నుంచి ఆ బిడ్డకి పెరుగుతున్నప్పుడు నువ్వు ఇలా ఉండడానికి గల కారణం ప్రభు ఫలానా యేసు అని ఒక చంటి బిడ్డ సోడు అని చెప్పుకుంటూ పెంచింది. కాలగమనాన ఆ తల్లి చనిపోయింది. ఆ తండ్రి పెంపకం పెరిగి ఇతను కూడా ఏమైపోయాడు? దొంగ అయ్యాడు. అప్పుడు సిలువ మీదకి వెళ్ళిన తర్వాత సిలువలో ఉన్న ఒక దొంగ అన్నప్పుడేమో అరే ఇది మనకు న్యాయం, ఆయనకి న్యాయం కాదు అంటూనే వాళ్ళ అమ్మ మాటలు జ్ఞాపకం వచ్చి ఆయన సిలువు మీదకి వచ్చేటప్పటికి సిలువ మోసుకుంటూ వస్తున్నప్పుడు కొడుతున్న దెబ్బలు చూస్తున్న అతను, అయ్యో నేను చేసిన దొంగతనానికేమో అంత శిక్ష మాకు వేయలేదా, ఇతని గురించి మా అమ్మ చెప్పింది ఆ రోజు నేను స్వస్థత పడడానికి కారణం ఇతనే అని చెప్పింది, ఇలాంటి గొప్ప దేవుడిగా ఉన్న ఈయన ఇంతగా శిక్ష పొందుతున్నాడని చెప్పేసి ఇంకా లేట్ చేయకూడదు, ఈయన దేవుడు మా అమ్మ చెప్పింది అంటూ దగ్గర రావటం లేట్ చేయకుండా యేసు నేను రాజ్యం తోచు నన్ను కూడా అంతే వెంటనే నేడే నాకు నాతో పరదేశంలో ఉందో. అది ఆశీర్వాదం. అర్థమైందా? నేను ముగిస్తూ చెప్తున్నాను, మనమందరం పాపులమే. మరి మనము కూడా నీతిమంతులు కావాలంటే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండు పన్నెండు పదమూడు వచనంలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఇద్దరు వ్యక్తుల్లో ఒకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు గురించి బైబిల్లో చాలా గొప్ప ప్రార్థన ఉంటుంది. అక్కడ ఎంత గొప్ప ప్రార్థన తెలుసా? నేను చోర్లు వల్లే లేను, అన్యాయస్తులు లేను, లేకపోతే ఇతర మనుషులు లేను అంటూ వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దశంభాగం ఇస్తున్నాను అన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత పక్కన సుంకరని ఒక అతను ఉంటాడు. నేను ఇతని వల్లే కూడా ఉండనందుకు స్తోత్రం అంటాడు. అతనంటే ఎవరు అంటే సుంకర ప్రార్థన చేస్తాడు. చదవండి అన్నమాట.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కళ్ళెత్తుకొని ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనొచ్చు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ఆకాశం వైపు ధైర్యం చాలక రొమ్ము కొట్టుకునుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
అతడు అతనికంటే అంటే ఎవరికంటే?
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్పు.
పరిసయ్యుడు కంటే.
సుంకరి
ఇతడు అంటే ఎవరు?
సుంకరి
సుంకరి. ఏమయ్యాడు? నీతిమంతుడు. నీతిమంతుడు ఎప్పుడయ్యాడు? ఇంతకు ముందేమో అబ్రహాం గురించి విన్నాం, నోవహు గురించి విన్నాం, లేకపోతే హేబెలు గురించి విన్నాం. వాళ్ళ విశ్వాసం అంటే క్రియలు బట్టి అయ్యారు. అంతటితో సరిపోదు. ఈరోజు నీకు నాకు దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? పాపిని నువ్వు ఒప్పుకున్న సుంకరి ఏమైపోయాడు ఇప్పుడు? నీతిమంతుడు. ఈరోజు నీతిమంతుడు నీవు నేను కావాలంటే పాపం ఒప్పుకోవాల్సి. పాపం ఎక్కడుందండి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్ని పాపాలు ఉన్నా లేకపోతే ఫస్ట్ పాపం మాత్రం ఒకటి ఉంటుందండి జనాలకి. ఏంటది? ఫస్ట్ పాపం. ఫస్ట్ పాపం చేసింది కాదు, చేయకముందే. చూడండి యాభై ఒకటి ఐదు కీర్తనలో, నేను పాపంలో పుట్టినవాడు, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున, అంటే జన్మంతో మనం ఏమై ఉన్నాం?
తల్లిగా పాపం ధరించి పాపం
పాపంలో. చాలామంది ఒప్పుకోరు ఈ మాట. బైబిల్ ఎవిడెన్స్ చాలా ఉన్నాయనుకోండి, చెప్తాను. నేను జన్మంతో ఏమైనాను? పాపిని అంటాడు. ఇంకొంచెం క్లారిటీ ఇవ్వాలంటే యాభై ఎనిమిదో కీర్తనలో మూడో చరణం నాలుగో చరణం చూస్తే క్లారిటీ ఉంటుంది. చూడండి, సింపుల్గా చెప్పేస్తాను అన్నమాట.
తల్లి కడుపున పుట్టినది
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు పుట్టినది మొదలుకొని ఏమై ఉన్నారు వాళ్ళు?
ప్రేత బుద్ధి కలిగి.
భక్తిహీనులు అని కూడా రాసేసాడు. అంటే ఏంటి? ఫ్యూచర్లో ఏమవుతున్నారో ముందుగానే అక్కడ నుంచి వాళ్ళ లోపల ట్యాగ్ అదే పాపమే. అర్థమైందా? తర్వాత లైను, పుట్టిన తోడనే ఎలా అసలు మాట్లాడేటప్పటికే సంవత్సరం కనపడుతుంది.
పుట్టిన తోడనే అబద్ధములాడుచు.
మరి అబద్ధం ఎక్కడ ఆడుతున్నారు? వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఫేస్లో ఏమంటారు దాన్ని, ఎక్స్ప్రెషన్స్ అంటారా అవి అనమాట. అంటే పిల్లలు చూడండి, ఆడుకుంటున్నప్పుడు మట్టి తింటే దెబ్బ కొడతాం. రెండోసారి మీరు అబ్జర్వ్ చేయండి, ముగిస్తున్నాను ఐదు నిమిషాల్లో. రెండవసారి చూడండి, రెండో రోజు తింటున్నాడు అనుకోండి, ఎవరైతే దెబ్బ కొట్టారో తల్లో తండ్రి కొట్టారో ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళేసరికి చూసి వెంటనే ఏం చేస్తాడు? మట్టి వదిలేస్తాడు. వాడు మాటలతో చెప్పలా, వాడి క్రియలతో చెప్పేశాడు. అమ్మ ఇంత అమ్మ సార్ అని రెడీ చేస్తాడు. వాళ్ళ అమ్మని చూడగానే ఎవరు చెప్పారు? ఆల్రెడీ జన్మముతోనే
అబద్ధం.
అబద్ధం అంటే పాపి, నో డౌట్ అందులో. ఈ పాపం ఒప్పుకోవాలి. ఇంకా చాలా పాపాలను చెప్పట్లేదు. ఈ పాపాన్ని ప్రభు నేను పాపిని ఒప్పుకున్న ప్రతి ఒక్కడు ఏమవుతాడు ఇప్పుడు? నీతిమంతుడు. నువ్వు కూడా రక్షించబడకపోతే నువ్వు కూడా నరకానికి పోతావు అని చెప్తున్నాడు. ఆ విధంగా కుటుంబీకులు మనము సిద్ధపడదాం. ఫస్ట్ తండ్రి అయిన దేవుడు నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, తర్వాత హేబెలు నీతిమంతుడు, తర్వాత నోవహు నీతిమంతుడు, తర్వాత అబ్రహాం నీతిమంతుడు, తర్వాత రాహాబు. ఈ నలుగురిని జ్ఞాపకం చేసుకుంటే మనం ఎవరిని జ్ఞాపకం చేసుకొని చదువుకున్నాము? ప్రభువును జ్ఞాపకం చేసుకుంటే ఈ మరణము ప్రచురించుకుంటూ వెళ్ళాలి. ఆ జ్ఞాపకమే నిన్ను నన్ను ఎక్కడ తీసుకెళ్తుంది? పరదేశాన్ని ఆశీర్వదించేస్తుంది.